Welcome to DY news.
మెదక్ జిల్లా గజ్వేల్ నియోజకవర్గం Toopran BRS party working president KTR గారి ఆదేశానుసారం autounion రాష్ట్ర అధ్యక్షులు వేముల మారయ్య గారు తూప్రాన్కి వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి స్కీం కింద ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పించడంతో ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్ల ఎదుర్కొంటున్న సమస్యలను ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుని వారికి ధైర్యం చెప్పారు. తప్పకుండా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వంతో కొట్లాడి ఆటో డ్రైవర్లను నెలకు 15,000 రూపాయలు జీవనభృతి కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. 1వ తారీఖు వరకు ఆటో కార్మికులకు న్యాయం చేయకపోతే భారీగా ఆందోళన కార్యక్రమం చేపడతామని మెదక్ జిల్లాలోని వివిధ మండలాల ఆటో డ్రైవర్ను వెళ్లి కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏర్పుల బాలరాజ్, మాసాయిపేట మండల అధ్యక్షులు దుంపల అశోక్, చేగుంట మండల అధ్యక్షులు నిమ్మ యాదగిరి, నాయకులు ప్రభాకర్, ప్రకాష్, సురేష్, యూసుఫ్, పాండు మరియు వివిధ విలేజ్లకు సంబంధించిన ఆటో డ్రైవర్లు భారీగా పాల్గొన్నారు.
వ్యతిరేకం కాదు, కానీ ఒక వర్గానికి మేలు చేసినట్టు గవర్నమెంట్ అంటుంది, కానీ బస్సులు ఎక్కిపోయేంత మాత్రాన వాళ్ళు ఆర్థికంగా బలపడరు. కానీ ఇవాళ మా ఉపాధి పోయి మేము రోడ్డున పడ్డాం. రోజుకు 1200, 1500, 1000 రూపాయలు మినిమం సంపాదిస్తున్నాము. ఇలా 200, 300 కాడికి వచ్చింది మా బతుకు. కనుక ఈ ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలి, లేదా జీవనభృతి కింద 15,000 ఇవ్వాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఆటో డ్రైవర్లు అందరూ డిమాండ్ చేస్తున్నారు. రేపు తదుపరి కార్యక్రమాలు రాష్ట్ర కమిటీగా ఏ పిలిపించినా కార్యక్రమాలకు మేము సిద్ధమని మన బాలరాజు వీళ్ళంతా, యాదన్న వీళ్ళంతా, కుమారు వీళ్ళందరూ, అశోక్ అన్న నాయకత్వంలో అంటున్నారు. ఏదేమైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మి ఓటేసినందుకు ఆటో కార్మికులను నిట్ట నిలువున ముంచి రోడ్డున పడేసింది మా జీవితాలు అనేది ఇది సత్యం. ఇది ఎవరు ఎన్ని చెప్పినా, ఇంకొకరు ఎవరో చెప్తే చేస్తున్నారు వీళ్ళని ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈ సత్యం, ఈ అబద్ధాలు చెప్పి ఎవరినో కూడగట్టే అవసరం మాకు లేదని చెప్పి ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫస్ట్ కల్లా ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం చేయకపోతే మాత్రం మేము ఆందోళన దిగుతామని చెప్పి ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది ఈరోజు. జై తెలంగాణ! వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత! జై తెలంగాణ!